హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మరో సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా సింపుల్ రెసిపీ అండి. రైస్తో కానీ చపాతీతో కానీ రోటీతో కానీ చాలా చాలా బాగుంటుంది. పప్పుచారుతో సైడ్ డిష్లో కూడా తినేయచ్చండి. ఇలాంటి సూపర్ సింపుల్ డెలిషియస్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీకి ముందుగా మసాలా రెడీ చేసి పెట్టుకోవాలండి. మిగతా ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలండి. 6 నుంచి 7 రెడ్ చిల్లీస్ని వేసుకోవాలి. అలాగే 2 ఇలాచి, 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక స్టార్ అనేసి వేసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలండి. దీనిలోనే 10 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కోర్స్గా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుందండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దానిలోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. ఈ చికెన్లో కాస్త సాల్టు అలాగే నిమ్మరసం వేసుకుని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. దీనిలోనే half teaspoon ginger garlic paste, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మగ్గించుకోవాలండి స్టవ్ మీద పెట్టి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఈ చికెన్ మొత్తం మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన చికెన్లో కాస్త వాటర్ని వేసుకోవాలండి. ఇక్కడ 150 ml వరకు వాటర్ని వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత కాస్త దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చికెన్లో కాస్త వాటర్ ఉంటే సరిపోతుందండి, ఎక్కువ వాటర్ ఉండవసరం లేదు. స్టవ్ మీద ఐరన్ కడాయిని పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే half table spoon ginger garlic పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన మొత్తం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే సన్నగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మిర్చి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ కాస్త చూసి వేసుకోండి, ఆల్రెడీ వేసుకున్నాం కదా. సో ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుని 2 మినిట్స్ పాటు రోస్ట్ చేసుకోవాలి. చికెన్ కూడా ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఈవెన్గా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టద్దు, మాడిపోతుంది. ఈ ఫ్రైకి మొత్తం లో ఫ్లేమ్లోనే ఉండాలండి, అస్సలు హై ఫ్లేమ్ వాడద్దు. సో ఈ మిగిలిన వాటర్ని కూడా వేసేసుకుని మరో 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ చికెన్లోని వాటరే వేసుకుంటున్నానండి, మీరు కావాలంటే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు.
ఇలా వాటర్ మొత్తం దగ్గరగా అవుతున్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఐరన్ కడాయిలో చేసాం కదా, సో ఇంకా బాగా వస్తుంది. సో ఎప్పుడైనా మీరు ఐరన్ కడాయిలో చేసినప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, లేదంటే ఐరన్ అనేది స్మెల్ వస్తుంటుంది అనమాట. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని మరో 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇంతేనండి, చూసారు కదా సూపర్ సింపుల్గా డెలిషియస్గా చికెన్ ఎలా చేసుకోవాలో. సో ఈ చిల్లీ గార్లిక్ చికెన్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durga's Pakasalaను subscribe చేసుకోండి. ఆగండి ఆగండి, వెళుతూ వెళుతూ subscribe చేసి చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. ఉంటాను.